నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరులో అండి మనకు ఒక ప్రైమ్ ఏరియాలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరులోని AT అగ్రహారం అండి, ఓపెన్ ల్యాండ్. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 125 గజాలు అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. కాకపోతే మనకి ఈ వెస్ట్ సైడ్ మనకి రోడ్డు సోల్ అయితే ఉంటుందండి. ప్రాపర్టీకి ఎదురుగా ఇస్కాన్ టెంపుల్ ఉంది కానీ మనకి AT అగ్రహారంలో, దానికి ఆపోజిట్ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే జనవరి 7వ తారీఖు మనకి 8వ తారీఖున అయితే ఆప్షన్ జరుగుతుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 20,18,000 అండి స్టార్టింగ్ ప్రైస్. ఇది మనకి ఆప్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 20,18,000 నుంచి. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.